వదిలి వెళ్ళకే నా రాక్షసి పార్ట్ 74. టాపర్ అవ్వకపోయినా పర్వాలేదు, మరి బ్యాక్ లాగ్స్ ఎందుకు ఉన్నాయి? సౌమితలో ప్రాబ్లం ఉందా నీలో ఉందా అని వెటకారంగా అడుగుతాడు. ఇద్దరం ఒకేలా ఉండాలని రూల్ లేదు కదా బావా! పెద్దదానివి నువ్వు సౌమికి చెప్పే స్టేజ్లో ఉండాలి కానీ నువ్వే సబ్జెక్ట్స్ పాస్ అవ్వలేకపోయావు. నాకు స్టడీస్ మీద శ్రద్ధ పెట్టేవాళ్ళంటే ఇష్టం. అందుకే సౌమితో ఈ మాత్రం మాట్లాడుతున్నాను. నువ్వు నీ సబ్జెక్ట్స్ పాస్ అయ్యాక చూద్దాంలే. సోనాకి అది అవమానంగా అనిపించి అక్కడి నుండి కోపంగా తన గదికి వెళ్ళిపోతుంది. అక్క ఫీల్ అయినట్టుంది బావా! ఫీల్ అవ్వాల్సింది నా మాటలకు కాదు బుర్రకెక్కించుకొని చదువుకోసం సౌమి. వదిలేయ్ నీ డౌట్స్ నేను క్లారిఫై చేస్తాను అని ఆమె అడిగే వాటికి ఈజీ మెథడ్స్లో ఆన్సర్ చెప్తాడు విరాంశ్. కాఫీ కప్తో పాటు స్నాక్స్ ప్లేట్ కూడా అందించిన భారతిగారు విరాంశ్తో మాట్లాడుతుంటారు. తన గదిలోకి వెళ్ళిన సోనాకి పిచ్చ కోపం వచ్చేస్తుంది. అసలు ఏ ఒక్క విషయంలో కూడా తనని దేకట్లేదని విరాంశ్ మీద పంతాన్ని పగలా మార్చుకుంటుంది. కానీ తన జీవితంలో జరగబోయే అతిపెద్ద నష్టానికి తనే పునాది వేస్తుందని అస్సలు ఊహించలేకపోతుంది ఆ క్షణం. రేయ్ మాధవ్! ఏంటి అనిల్? ఈ ఫేక్ పాస్పోర్ట్స్తో ఇండియా వెళ్ళడం ఏంటి అని అసహనంగా అడుగుతాడు. రేయ్ అనిల్! నేను చెప్పేది పూర్తిగా విన్నాక నీ డెసిషన్ చెప్పు. ఊరికే ఆవేశపడకు అని కూల్గా చెప్తాడు మాధవ్. ఏంటో చెప్పు. రేయ్ ఇప్పుడు మనం ఒరిజినల్ పాస్పోర్ట్స్తో ఇండియా వెళ్తే డాడీకి ఆఫీస్ సైడ్ నుంచి ఈజీగా మెసేజ్ వెళ్తుంది. అప్పుడు నీ మీద ఉన్న నమ్మకం డాడీకి పోతుంది. అలా జరగడం నాకు ఇష్టం లేదు. నా ప్రేమ కోసం ఆలోచించి హెల్ప్ చేస్తున్నావు. నా వల్ల నువ్వు డాడీతో ఏదైనా మాట పడితే నేను తట్టుకోలేను. అందుకే ఇలా అరేంజ్ చేశాను. మనం ఇండియా వెళ్ళి 2 డేస్లో రిటర్న్ వచ్చేస్తాం. ఇదిగో టికెట్స్ కూడా బుక్ చేశాను. ఒకవేళ విహానా నో అంటే తనకి మంచి గిఫ్ట్ ఇచ్చి గుడ్ బై చెప్పేసి వస్తాను కానీ ఇంకొక స్టెప్ మాత్రం నా సైడ్ నుండి తనకి హార్మ్ చేసేలా ఉండదు. ట్రస్ట్ మీ అని అబద్ధాన్ని నిజంలా మాట్లాడి అనిల్ని సైలెంట్ చేసేస్తాడు. స్నేహితుడి ఆలోచన నచ్చకపోయినా మాధవ్ ఫాదర్ దగ్గర నమ్మకం పోతే తను లైఫ్ లాంగ్ గిల్టీగా బ్రతకాలని సరే అంటాడు అనిల్. గుడ్, రేపు ఎర్లీ మార్నింగ్ 3కి ఫ్లైట్, రెడీగా ఉండు అని చెప్పి తన గదిలోకి వెళ్ళి గెట్ రెడీ అని జయరాజ్కి, సుధీర్కి, తను అరేంజ్ చేసిన మనుషులకి మెసేజ్ చేసి, ఒసేయ్ విహానా నన్ను చెప్పుతో కొడతావా? నేను కొట్టబోయే దెబ్బకి బ్రతకడానికి లేక చావడానికి లేక కుళ్ళి కుళ్ళి చావాలి అని ఆ విరాజ్ గాడు మీకోసం పిచ్చి పట్టిన వాడిలా లైఫ్ లాంగ్ బ్రతకాలి. ఇదే మీ ఇద్దరికి నేనిచ్చే పనిష్మెంట్ అని క్రూరంగా నవ్వుకుంటాడు.